నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో Telangana ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త అయితే వచ్చేసిందండి. సో రెండు డిఏలకు త్వరలో మోక్షము. సో పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రెండు డిఏలకు త్వరలో మోక్షం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి 4 పెండింగ్ డిఏలలో రెండింటిని ప్రభుత్వం ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్లోనే మంజూరు చేసే అవకాశం, లేదంటే దసరా కానుకగా అయితే కంపల్సరీ ప్రకటన అయితే ఉండబోతోంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం డిఏ బకాయిలను అయితే త్వరలో చెల్లించనున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి 4 బకాయిల్లో రెండింటిని వీలైనంత త్వరలో అయితే మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారము. ఈ మేరకు రెండు డిఏ ప్రతిపాదనలు అవసరమైన నిధులను అంచనా సిద్ధం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. వీలును బట్టి సెప్టెంబర్లోనే రెండు డిఏలను మంజూరు చేయాలి అని, లేదంటే దసరా కానుక అయినా ప్రకటించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల మొదటి తేదీనే ఉద్యోగుల వేతనాలు అందుతున్నాయని, పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ మంజూరు చేయడం ద్వారా వారిలో మరింత మనోస్థైర్యాన్ని నింపాలి అని చెప్పి ఉద్యోగ సంఘాల నుంచి విజ్ఞప్తులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. వీలైనంత త్వరలో రెండు డిఏలను మంజూరు చేస్తూ అధికారిక ప్రకటన చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక ఆర్థిక శాఖ వచ్చేసి 150 కోట్లు ప్రతి నెల భారం. సో వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. అవి ఏంటంటే జూలై 2022, అలాగే జనవరి 2023, ఇక జాన్ 2024, అలాగే జూలై 2023. సో ఈ మొత్తం ఈ నాలుగండి. సో 2022లో జూలై, 2023లో జనవరి, జూలై, 2024కు సంబంధించి జనవరి. ఈ 4 డిఎల్ని అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించేసింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదు. 2024 జూలై డిఏను కేంద్రం ఇంకా ప్రకటించలేదు. అంటే కేంద్రం ప్రకటించిన విధంగా ప్రతి డిఏ కింద బేసిక్లో వచ్చేసి ఈ నాలుగింటికి సంబంధించి కేంద్రం 4-4% ప్రకటించుకుంటూ వచ్చింది కాబట్టి, సో 4 4 కాబట్టి 4 4 16. కేంద్రము 1 శాతానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత శాతం ప్రకటిస్తాయి? 0.91% ప్రకటిస్తాయి. సో కేంద్రం 16 అంటే ఇంటూ 16 మనకు ఈ విధంగా 14.56% అయితే అవుతుందన్నమాట. 16 శాతానికి 0.91తో భాగిస్తే ఇంటూ చేస్తే సో గుణించినట్లయితే ఈ విధంగా అవుతుందన్నమాట. సో కాబట్టి ఈ విధంగా 4 డిఏలు కలిపి, అంటే ఈ 16 శాతానికి 4 4 కలిపి సో రాష్ట్రం ఇచ్చే సో 16 ఇంటూ 0.9 ఈక్వల్ మనకైతే 14.56% అయిందండి. సో ఈ మటుకు డిఏ శాతం అయితే చేరుతుందన్నమాట. ఇప్పుడు 2 డిఏలు మంజూరు చేయాల్సి వస్తే సో దానిలో సగము, సో 14.56లో సగము 7.28% వేతనం ప్రకటించాలి. ప్రస్తుత వేతన స్కేల్ ప్రకారం ప్రతి శాతం వేతనానికి కూడా 250 కోట్ల చొప్పున ప్రభుత్వంపై అయితే అదనపు భారం పడుతుందని ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. సో ఈ లెక్కన 2 డిఏలు కలిపితే ఈ విధంగా మనము 1820 కోట్లు అవసరం అవుతాయి. అంటే ప్రతి నెల 150 కోట్ల పైచిలకు భారం అయితే అదనంగా పడుందని లెక్కలు వేశారు. సో మొత్తానికైతే అనుకున్న విధంగానే అయినట్లయితే ఈ సెప్టెంబర్లో అయితే 2 డిఏలకు మోక్షం కలగనుందండి. ఒకవేళ తప్పిందంటే అక్టోబర్లో ఖచ్చితంగా దసరా కానుక అయితే ఉంటుంది. 2 డిఏలుగా వచ్చినట్లే అని అయితే అనుకోవచ్చు అనమాట.